Hello hi everyone, welcome to Mamata S M C vlogs. So నేనైతే రొయ్యల కర్రీ చేశానండి. సో చూడండి రొయ్యలు. సో ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, మిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను.
ఫస్ట్ హాట్ వాటర్లో అయితే కాసంత పసుపు వేసుకొని గోరువెచ్చని వాటర్లో అయితే ఇలా కొద్దిగా ఉడికించుకోవాలన్నమాట. ఎందుకంటే కాస్త స్మెల్ వస్తుంది కాబట్టి నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అలా చేశానన్నమాట. సో ఈజీ ప్రాసెస్లో అయితే రొయ్యల కర్రీ అంటే డీప్ ఫ్రై చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఈ కర్రీకి కాస్త ఆనియన్ కానీ మిర్చి కానీ కాస్త ఎక్కువనే కట్ చేసి వేయాలండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది.
సో ఆనియన్ అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా డీప్ ఫ్రై అయితే కావాలి.
సో చాలా
చూడండి. సో నేనైతే జర్నీలో వచ్చేటప్పుడు తీసుకొచ్చానండి హైదరాబాద్ నుంచి, అందుకే కాస్త స్మెల్ వస్తుందని చెప్పేసి నేనైతే రొయ్యల్ని కాస్త ముందే వాటర్లో పసుపు వేసి అయితే ఉడికించుకున్నాను అనమాట. ఎక్కువ కాకుండా ఒక టూ మినిట్స్ అనమాట. అలా పెట్టేస్తే మనకు ఫ్లేవర్ అనేది రాదనమాట, బ్యాడ్ ఫ్లేవర్ అనేది. సో నేను అలా చేశాను అనమాట. చూడండి కరివేపాకు అయితే వేసుకున్నాను. అంటే రొయ్యల్ని రకరకాలుగా చేస్తారండి. సో నేను ఈజీ ప్రాసెస్లో నా స్టైల్లో అయితే నేను చేశాను అనమాట. చాలా బాగుంటుందండి. సో రొయ్యలు అయితే వేసుకున్నాను. ఆనియన్ దూరగా అయ్యాక రొయ్యలు అయితే ఇప్పుడు డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇవి కూడా పచ్చి ఫ్లేవర్ పోయే వరకు బాగా కూడా డీప్ ఫ్రై కానివ్వాలి. వాటర్ ఇట్లా ఏది యాడ్ చేయకుండా ఓన్లీ ఆయిల్లోనే చేస్తున్నాను అనమాట. చూడండి ఎలా చేస్తున్నాను. ఈ రొయ్యల్లో అయితే చాలా ప్రోటీన్స్ ఉంటాయి ఉంటాయండి. వంద గ్రాముల రొయ్యల్లో దాదాపు ట్వంటీ గ్రాముల ప్రోటీన్స్ అయితే ఉంటుంది. సో డైట్గా ఉన్న వాళ్ళకైతే చాలా మంచి ఫుడ్ అనే చెప్పుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో రొయ్యల్లో ఉన్న vitamin B twelve, iron, zinc, omega three fatty acids కూడా చాలా ఆరోగ్యానికి మేలు చేస్తాయండి. సో ఈ కర్రీని వన్ మంత్కి ఒక టూ త్రీ టైమ్స్ తీసుకుంటే హెల్తీకి మాత్రం చాలా బాగుంటుందండి రొయ్యలు. మరి మీ అందరికి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సో చాలా హెల్దీ ఫుడ్.
సో ఈ రొయ్యల గురించి తెలిసిన వాళ్ళు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి, తెలియని వాళ్ళైతే ఎలా తింటారు అనుకుంటారు. సో నేను కూడా ఫస్ట్ ఈ రొయ్యలను చూసి చాలా భయపడేదాన్ని అనమాట, ఇలా ఉన్నాయని చెప్పేసి. ఇప్పుడైతే దాని వల్ల దాని టేస్ట్ చూశాను కాబట్టి నాకు చాలా ఇష్టం అనిపిస్తుందండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో మంచి ప్రోటీన్స్, మంచి హెల్తీ ఫుడ్ కాబట్టి నేనైతే చాలా ఇష్టంగా తింటాను ఇప్పుడైతే.
సో ఇలా ఆయిల్లోనే బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత చిల్లీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను కాసంత.
మన వీటిని రకరకాలు చేసుకోవచ్చండి. మనము ఫిష్ టైప్ చేసుకోవచ్చు, వాటర్ వేసి మనము కొబ్బరి పొడి కానీ పల్లి పౌడర్ కానీ ఇలా రకరకాలు చేసుకోవచ్చు. సో నేనైతే నా స్టైల్లో అయితే ఇలా డీప్ ఫ్రై అయితే చేశాను అనమాట. సో ఈ రెసిపీ మీ అందరికీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మరి రొయ్యలంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సో చూడండి, ధనియా పౌడర్ అయితే వేసాను. చాలా బాగుందండి టేస్ట్ అయితే. సో చూడండి రొయ్యలు ఎలా అయిపోయాయో. సో చపాతీలకు కానీ జొన్న రొట్టెకి కానీ రైస్లకు కానీ చాలా టేస్ట్ అనిపిస్తుంది అండి, చాలా బాగుంటుంది. సో లాస్ట్కి అయితే కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకున్నాను. ఇంతే అండి, ఈజీగా ఇలా డీప్ ఫ్రై అయితే చేశాను అనమాట రొయ్యలని. చాలా ఈజీ ప్రాసెస్లో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇలా చేశాను అనమాట రొయ్యల రెసిపీ. సో మీలో ఎంతమందికి ఈ రెసిపీ నచ్చిందో కామెంట్ చేయండి. సో మేమైతే జొన్న రొట్టె and white rice and chicken అన్నీ కూడా పెట్టుకొని అయితే భోంచేస్తున్నాం అనమాట. సో నైట్ టైం చూడండి, వైట్ రైస్ అండ్ జొన్న రొట్టె అండ్ రొయ్యల ఫ్రై. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ కొత్తగా చూసి సబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. మరో వీడియోతో మళ్ళీ ముందుంటాను.